2025 అక్టోబర్ 16న తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామంగా మంత్రి కొండా సురేఖ మరియు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. భేటీ నేపథ్యం: కొండా సురేఖ ఇటీవల తన మాజీ ఓఎస్డీ సుమంత్ వ్యవహారంపై తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. ఈ అంశంపై జూబ్లీహిల్స్లోని ఆమె ఇంట్లో పోలీసులు మఫ్టీలో వెళ్లడం, ఆమె కుమార్తె సుష్మిత అడ్డుకోవడం వల్ల హైడ్రామా చోటు చేసుకుంది. సుష్మిత పార్టీ పెద్దలు తమ కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారని మీడియా ముందు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మీనాక్షి నటరాజన్ పాత్ర: ఈ వివాదం నేపథ్యంలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్, కొండా సురేఖతో చర్చలు జరిపారు. మొదట ఫోన్ ద్వారా మాట్లాడిన మీనాక్షి, తరువాత ప్రత్యక్షంగా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో పార్టీ అంతర్గత విభేదాలు, మేడారం పనులు, సుమంత్ వ్యవహారం వంటి అంశాలపై చర్చ జరిగినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. రాజకీయ ప్రాధాన్యమీ భేటీతో సురేఖ మరియు రాష్ట్ర నాయకత్వం మధ్య ఉన్న ఉద్రిక్తత తగ్గి, పార్టీ ఏకీకరణ దిశగా వెళ్లే అవకాశం ఉందని వార్తలు సూచిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ వ్యవహారం పట్ల సీరియస్గా ఉన్నారని, మీనాక్షి నటరాజన్ జోక్యంతో పరిష్కారం దిశగా పరిస్థితి సాగుతుందని సమాచారం. సారాంశంగా, మీనాక్షి నటరాజన్తో కొండా సురేఖ భేటీ పార్టీ అంతర్గత సమస్యలను సర్దుబాటు చేసే ప్రయత్నంగా భావించబడుతోంది.